ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది వందల ఆరవ నామం, నాలుగక్షరాల నామం పరంజ్యోతి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం పరంజ్యోతిష్యే నమః అని చెప్పుకోవాలి. పరమ ఉత్కృష్టమైనటువంటి స్వయం ప్రకాశ స్వరూపిణి అంటే జ్యోతి స్వరూపిణి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే పరంజ్యోతి, పరంధామ, పరమాణు, పరాత్పర ఈ నాలుగు నామాలు పరసంబంధమైనటువంటి నామాలుగా చెప్పబడుతున్నాయి. పర అనే శబ్దానికి ఒక్కొక్క చోట ఒక్కొక్క అర్థం చెప్పుకోవాలి. ఇక్కడ పరబ్రహ్మ అనే అర్థం ప్రత్యక్షంగా తెలుస్తుంది. పర అనే నామానికి సర్వోత్కృష్టమైనది, ప్రపంచాతీతమైనది అని చెప్పే అర్థం. పరంజ్యోతి అంటే జ్యోతి అంటే చైతన్యం, ప్రకాశం అని అర్థం చేసుకున్నాం. ఈ విశ్వమంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి ప్రకాశమే కాక విశ్వానికి అతీతమైనది అని కూడా చెప్పడం కోసం పరంజ్యోతి అన్నాడు. పరస్మై జ్యోతిష్యే నమః ఈ మంత్రంతో నమస్కారం చేస్తాం. ఇది పరంజ్యోతి అనే దానికి సంబంధించినటువంటి మనం ఒక అర్థంగా చెప్పుకుంటే ఈ జ్యోతినే దేవతలు కూడా ఉపాసన చేస్తారు. ప్రకాశస్వరూపులైనటువంటి దేవతలకి కూడా ప్రకాశమిచ్చేటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లిని పరంజ్యోతి అన్నారు. దేవతలు కూడా తద్దేవాహ జ్యోతిష్యాం జ్యోతి ఆయుర్హోపాసతే అమృతం అన్నారు. అంటే దేవతలు కూడా తమ ఉనికి కోసం అమృతమైనటువంటి ఈ జ్యోతిని ఉపాసిస్తున్నారని ఈ మంత్రం చెప్తుంది. అమృతమైనటువంటి జ్యోతి అంటే శాశ్వతమైన జ్యోతి అని అర్థం. జ్యోతిషామపి యజ్ఞోతి అంటే జ్యోతులకి కూడా జ్యోతి అయినటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ పరంజ్యోతి అని ఉపనిషత్ చెప్తుంది. ఏవా సూర్యస్తపతి తేజస్సద్ధ అన్నారు. అంటే ఏ తేజస్సు చేత సూర్యుడు కూడా వెలుగులిస్తున్నాడో ప్రకాశిస్తున్నాడో అది జ్యోతి. సూర్యచంద్రాగ్నులన్నీ కూడా ప్రపంచంలో మనకి కనబడేటువంటి జ్యోతులు, వాటిని వెలిగించే తల్లి కల్పాంతాల్లో ఈ సూర్యుడు చంద్రుడు మొదలైన వారెవ్వరికీ కూడా ఉనికి ఉండదు. కానీ ఈ పరంజ్యోతి మాత్రం ఎప్పుడూ కూడా అలా నిలిచే ఉంటుంది. అట్లాంటి తల్లిని ఓం పరస్మై జ్యోతిష్యే నమః అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.